Jaganmohan Reddy పాలిటిక్స్లో కింగ్ మేకర్ అని అందరూ అనుకున్నారు. కింగ్ అని వైసీపీ నేతలు ఇప్పటికీ భావిస్తుంటారు. నేను కింగ్ కాదు జోకర్ లాంటి వాడిని జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి నిరూపించుకుంటూనే ఉంటాడు. తాజాగా నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కి వైసీపీ నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎలివేషన్ ఇచ్చారు. బాంబులు బ్లాస్ట్ అయిపోబోతున్నాయి, ఇక కూటమి ప్రభుత్వం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో సంచలన విషయాలని చెప్పి హోరెత్తిచ్చేస్తే, ఓకే మొన్న ఏదో అమెరికాలో జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదైంది కదా, సారీ దానికి సంబంధించి నా పాత్ర ఏమీ లేదని ఏమైనా ఆధారాలు విడుదల చేస్తాడేమని చెప్పి అందరూ భావించారు. అబ్బాబ్బే అలాంటి ఆధారాలు ఏం విడుదల చేయలే. ఏమన్నా అడిగినా నేను మంచి చేస్తే నాకు సన్మానం చేయాల్సింది పోయి నా మీద నిందలేస్తారా అని మాట్లాడేటప్పటికి చూసేవాళ్ళందరికీ ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఈయనేంటి మాజీ ముఖ్యమంత్రిగా ఉండటం ఏంటి, అక్కడేమో అవినీతి ఆరోపణలు రావటం ఏంటి, నేను మంచి చేసే నాకు సన్మానం చేయలేని ఈయన అడుక్కోవడం ఏంటి అని ఒకసారి ఆశ్చర్యం. ఇప్పుడు మనకు మనమైనా సరే నాకు సన్మానం చేయండి అని మనం అడుక్కుంటామా? మామూలుగా అడుక్కుంటామా? జగన్మోహన్ రెడ్డి స్థాయి వ్యక్తి నాకు సన్మానం చేయండి అని అడుక్కునే స్థాయికి వచ్చాడు. ఎందుకని? చెప్పేది లేక, ఆధారాలు లేక. ఇప్పుడు నీ మీద నీకు సంబంధం లేదు, ఓకే, ఆదానితో ఒప్పందంతో నువ్వు లంచాలు తీసుకోలే, దానికి సంబంధించి ఆధారాలు బయటపెట్టు. ఏమంటాడు? మీ చెవులో చెప్పారా, మీ కళ్ళలోకి వచ్చి చెప్పారా, నేను లంచం తీసుకున్నాను ఆదాని చెప్పాడా అని మాట్లాడుతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డికి గతంలో chandrababu నాయుడు గారు అవినీతి చేశారని ఎవరు చెవులోకి వచ్చి చెప్పారు? పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసులు పెట్టుంటే సరే, గతంలో ఏదో chandrababu గారిని అరెస్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఏమన్నా కేసులు పెట్టి వేధిస్తున్నాడు ఏమన్నా సరే తీసేయి అని కొట్టిపడేద్దు. కానీ కేసులు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పింది ఎవరు? సిబిఐ మాజీ జేడీగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ కూడా ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి పేరు వాళ్ళు స్పష్టంగా అందులో రాశారు, నేను అది కూడా పూర్తిగా చదివానని చెప్పి స్వయంగా ఆయనే చెప్పాడు. అలాగే కొంతమంది ఇతర ప్రముఖులు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి పేరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని చెప్పి టైం పీరియడ్ కూడా రాయటంతో పాటు ఆదానీని ఎన్నిసార్లు కలిసిన తర్వాత ఈ లంచాల ఒప్పందం జరిగిందో రాశారు. వాళ్ళేం మన జేబులో సంస్థ కాదు కదా మనం చెప్పినట్టు వినటానికి. ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ప్రపంచంలోనే అత్యుత్తమ దర్యాప్తు సంస్థల్లో ఒకటి అమెరికా దర్యాప్తు సంస్థ. వాళ్ళు మనకిలాగా జగన్మోహన్ రెడ్డి చెప్తే ఆడేటట్టు ఆడరు అక్కడ. పోనీ జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అమెరికాలో కక్షలో కార్పణ్యాలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ ఏమైనా తొక్కేస్తే అమెరికాలో అక్కడ ఏమైనా వాళ్ళు గెలుస్తారా? వాళ్ళకి ఏమైనా లాభం జరుగుద్దా? ఎందుకు ఈ పనికి మాలిన మాటలు? ఎవరు పెట్టారు? ఎవరు ఆరోపణలు చేశారు? అమెరికా కోర్టులో చేశారు ఆరోపణలు. నువ్వు నువ్వు ఎక్కడ మాట్లాడాలి? అమెరికా కోర్టులో మాట్లాడాలా? ఒరే బాబు, ఎందుకురా నా పేరు పెట్టారు? నేను ఆదానితో లంచం తీసుకోలేదు, పెట్టలేదు, అసలు నాకు రూపాయి ఇవ్వలేదు, మేము మాట్లాడుకున్నది లంచాల గురించే కాదు, ఇదిగోండి ఇదిగో కావాలంటే మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి. ఎవరితో మాట్లాడాలి నువ్వు? నీ మీద కేసు పెట్టిన వాళ్ళతో మాట్లాడాలి. కేసు ఏమో అమెరికాలో ఉంటుంది, మాట్లాడటం మాత్రం తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని రికార్డ్ చేసి ప్రెస్ మీట్ వదులుతాడు. రికార్డింగ్ ప్రెస్ మీట్, అది కూడా అది కూడా రికార్డింగ్ ప్రెస్ మీటే.
మరి ఏమనుకోవాలి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు జోకర్ అవుతున్నాడు ప్రతిసారి అని నేను ఎందుకు అన్నానంటే అందుకే అన్నా. అక్కడ తీవ్రమైన ఆరోపణలు వస్తే నాకు సన్మానం చేయాలా, సన్మానం చేయకుండా నన్ను విమర్శిస్తారా, నేను రాష్ట్రానికి మంచి చేశా, రాష్ట్రానికి ఆదా చేశా. ఏం చేసావు ఆదా? ఏం చేసావు ఆదా? పక్క రాష్ట్రాలు తక్కువ కొన్న విద్యుత్తును నువ్వు ఎందుకు ఎక్కువ కొన్నావు? సింపుల్ ప్రశ్న, ఒకటే స్ట్రైట్ ప్రశ్న. అదే ఆదాని నుంచి అదే సఖీ ద్వారా పక్క రాష్ట్రమైనటువంటి గుజరాత్ రాష్ట్రం తక్కువ కొంటే నువ్వు ఎందుకు ఎక్కువ కొన్నావా జగన్మోహన్ రెడ్డి? ఒకటే సూటి ప్రశ్న, నువ్వు మంచి చేసావా చెడు చేసావా చెప్పేద్దాం. ఎన్నేళ్ళకు కొన్నావా జగన్మోహన్ రెడ్డి? ఇరవై ఐదేళ్లకు కొన్నావు. గతంలో chandrababu గారు కుదుర్చుకున్న ఒప్పందాలను రద్దు చేసింది ఎవరా జగన్మోహన్ రెడ్డి? ఇరవై ఐదేళ్లకు ఒప్పందాలు ఏంటి? ఇది ఎవరిని మోసం చేయటాకని రద్దు చేసింది ఎవరు? ఇప్పుడు అర్థమైందా మీకు లాజిక్? ఎందుకు రద్దు చేశాడు? ఆ ఒప్పందాలు కొనసాగితే జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదేళ్లు కూడా ఒప్పందాలు కుదుర్చుకోలేడు. ఒప్పందాలు కుదుర్చుకోకపోతే జగన్మోహన్ రెడ్డికి లంచాలు రావు, ఈ పదిహేడు వందల యాభై కోట్లు రావు. పదిహేడు వందల యాభై కోట్లు అని కాదు, ఇంకా ఎంత వచ్చిందో మనకు తెలియదు, ఇది వాళ్ళు చెప్పిన లెక్క. ఏమో రేపు పొద్దున విచారణలో జగన్మోహన్ రెడ్డి తీసుకుందే పదిహేడు వందల యాభై కోట్లు కాదు పదిహేడు వేల కోట్లు అన్నా చెప్పొచ్చు. ఏమో ఏం జరుగుతుందో చెప్పలేం కదా. అసలు అవినీతి అయితే వచ్చింది కదా. ఈ లంచాలు తీసుకోవడం కుదరదనే జగన్మోహన్ రెడ్డి గతంలో chandrababu గారు కుదుర్చుకున్నటువంటి పీపీఏ ఒప్పందాలను రద్దు చేశాడు. కేంద్ర ప్రభుత్వం చిలక చెప్పినట్టు చెప్పింది, నువ్వు ఏదైనా చేసుకో, పీపీఏ ఒప్పందాల జోలికి వెళ్ళొద్దు, అది రాష్ట్ర భవిష్యత్తుకు మంచిది కాదు, ఆ ప్రభావం దేశం మీద కూడా పడుతుందని చెప్పి చిలక్క చెప్పినట్టు చెబితే జగన్మోహన్ రెడ్డి నా రాష్ట్రం నా ఇష్టం అని చెప్పి ఆ రద్దు చేశాడు. అప్పుడు ఏమన్నాడు అసలు ఇరవై ఏళ్లకు పాతికేళ్లకు ఏంటి ఒప్పందాలు, chandrababu నాయుడు ఏమనుకుంటున్నాడని అడిగాడు. అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మధ్యలో వచ్చినప్పుడు దోచుకోవడానికి అవకాశం లేకుండా chandrababu గారు అతి తక్కువ ధరకే పాపం కరెంటు కొంటే జగన్మోహన్ రెడ్డికి నచ్చల కాబట్టి రద్దు చేశాడు. సరే, రద్దు చేసినోడు నువ్వు నాలుగేళ్లకు ఐదేళ్లకు నీ పీరియడ్ వరకు తీసుకోవచ్చు కదా, తర్వాత వాళ్ళ బాధ వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. పోనీ నువ్వు అన్నావు కదా పాతికేళ్లకు ఒప్పందం ఏంటని, మరి నువ్వు ఏళ్లతో పాతికేళ్లకు ఒప్పందం ఎలా చేసుకున్నావు? రాష్ట్ర ప్రజల మీద అక్షరాల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల భారం జగన్మోహన్ రెడ్డి మోపడానికి సిద్ధపడ్డాడు. నువ్వు తీసుకున్న పదిహేడు వందల యాభై కోట్లే, కానీ డెబ్బై వేల కోట్లు ప్రజల నెత్తి మీద పడుతుంది. ఎవడు సొమ్మిది అంటే నీ లంచాల కోసం ప్రజల నెత్తి మీద అప్పులు అప్పులు రుద్దుతావా? నేను అసలు ఛార్జీలే పెంచలేదు అన్నావు కదా, ట్రూ అప్ ఛార్జీలను వసూలు చేసింది ఎవరా జగన్మోహన్ రెడ్డి? ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి చెప్పడమే కాకుండా chandrababu నాయుడు హయాంలో వసూలు చేయాల్సిన బాకీలు వసూలు చేయకుండా సంస్థను నష్టాల్లో పెట్టారు, అందుకు మేము వసూలు చేస్తున్నాం అని చెప్పారు. సిగ్గు లేదా? chandrababu నాయుడు వసూలు చేయలేదంటే ప్రజల మీద భారం పడకూడదని వసూలు చేయలే. నీకు కూడా భారం పడకూడదని ప్రజల మీద చిత్తశుద్ధి ఉందనుకో, గవర్నమెంట్ బడ్జెట్లో పెట్టి కొట్టు డబ్బులు, విద్యుత్ శాఖ కొట్టు. కానీ chandrababu నాయుడు వసూలు చేయాలని నేను వసూలు చేస్తా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట ఒకసారి వినిపిస్తా చూడండి, ఒకసారి ఒకసారి వినండి.
శాల్వా నాకు శాల్వా కప్పాల్సిన పోయి నన్ను పొగడాల్సింది పోయి ఏంది మా నాకు శాల్వా కప్పాల్సింది పోయి నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాట?
అదిగో సార్ వినండి ఒకసారి.
శాల్వా కప్పాల్సింది పోయి పొగడాల్సింది పోయి నాకు అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
అది అది జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నన్ను సాల్వా కప్పాలి, నన్ను పొగడాలి, ఇంకా అవార్డు ఏదన్నా ఉంటే దేనికి ఇవ్వాలి?
వాడికి ఇవ్వండి మొత్తం.
పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నందుక, డెబ్బై వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల నెత్తి మీద పెట్టినందుక, పక్క దేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి అవినీతి ఘనతను బలంగా చాటినందుక ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి? అది కూడా చెప్పు పోనీ. ఇప్పుడు మన నా నా అవినీతిని మీరు దేశం వరకే పరిమితం అయిపోయారు అవినీతిలో, నేను దేశాన్ని దాటించాను, అవినీతి అమెరికా వరకు పాకించాను, నాకు అవార్డు ఇవ్వండి అంటే అందులో ఇప్పిద్దాం. లేదు ఆదానితో సగం పీపీఎల్ మీరు పీపీఎల్ రద్దు చేసి నేను ఆదానితో ఒప్పందం చేసుకుని పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నాను అందుకు ఇవ్వండి అంటే అదొక అందం. లేదు నేను పదిహేడు వందల యాభై కోట్లు తిని మీ నెత్తి మీద డెబ్బై వేల కోట్ల భారం వేశాను కదా, దానికి ఒక అవార్డు ఇవ్వండి అంటే దానికి ఇద్దాం. మరి అవార్డు దేనికో స్పష్టంగా చెప్తే దానికే ఇద్దాం. మరి ఏదో సినిమాలు అంటారు కదా, భాస్కర్ అవార్డులాగా జగన్మోహన్ రెడ్డి కూడా ఏమన్నా అవినీతి ఏదో పేరు పెట్టారో ఒక అవార్డు ఇస్తే పోతుందేమో జగన్మోహన్ రెడ్డికి. అవినీతి కింగ్ అనో అవినీతి బొంగనో ఏదో పేరు పెట్టి ఒక అవార్డు ఇస్తే పోతుందేమో. మరి మరి ఆయన అడుక్కుంటున్నాడు కదా, నాకు సాల్వాలు కప్పండి అంటున్నాడు, నాకు అవార్డులు ఇవ్వాలంటున్నాడు. ప్రజలు ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి, నాకు సాల్వాలు కప్పాలి అవార్డులు ఇవ్వాలంటున్నావు కదా. మొన్న సాల్వాలంటే రగ్గులు కప్పారు ప్రజలు. మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఏం కప్పారు? సాల్వాలు కాదు రగ్గులు కప్పారు. కప్పారా? అవార్డులు అన్నావు, ఇచ్చారు కదా, ఓట్ల రూపంలో ఇచ్చారు కదా. పదకొండు సీట్లు ఇచ్చారు అవార్డు కింద, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రజలు ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారు, ఆ పదకొండు కూడా ఎక్కువ ఇచ్చామని అని ఫీల్ అవుతున్నారు. నువ్వు అడిగిన అవార్డులు వచ్చేసాయి, ప్రజలు ఇచ్చేసారు, నీకు అర్థం కావట్లా. ఇంకా ఎవరు ఇవ్వాలి? chandrababu నాయుడు ఇవ్వాలా, లోకేష్ ఇవ్వాలా, పవన్ కళ్యాణ్ ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ఇచ్చేసారు ప్రజలు, మొన్న ఎన్నికల్లో ఇచ్చేశారు కదా, పదకొండు సీట్లు ఇచ్చేశారు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అయిపోయింది కదా. మరి ఇంకా ఎందుకు అవార్డులు? నువ్వు ఇంకా సాల్వాల దగ్గరే ఉన్నావు, ప్రజలు రగ్గులు కప్పారు మొన్న, మర్చిపోయినట్టున్నావు నువ్వు, రగ్గులు దుప్పట్లో కప్పేశారు మొన్న. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంటే ఎందుకు కమీడియన్లా, పొలిటికల్ కమీడియన్లా మారిపోయాడు అంటే చివరికి ఇలా గడుక్కునే స్టేజ్కి వచ్చాడు. వచ్చిన ఆరోపణలు ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? మీకు ఎవరన్నా చెప్పారా చెవులో? ఎవరో చెప్పలా. ఎఫ్బిఐని అడగాల ఆ మాట. ఎఫ్బిఐ దగ్గరికి వెళ్ళి, అమెరికా వెళ్ళి, బాబు మీకు ఎవరైనా చెప్పారా మీ చెవులో అని అడగాలి నువ్వు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు పొలిటికల్ కమీడియన్గా మారిపోయాడంటే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి పొలిటికల్ కమీడియన్గా మారిపోయాడు.